హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఉసిరికాయలు ఏరడానికి అయితే మా కొండకైతే వచ్చాము. చూడండి, మా కొండకైతే నేను వచ్చినాను. మా ఊరు నుంచి మా కొండకైతే చాలా దగ్గరే. చూడండి, ఇప్పుడు మేము మా కొండ దగ్గర అయితే చీపుర్లు అలానే పసుపు అనేది వేసినాము. చూడండి, ఇది చీపుర్లు. ఫ్రెండ్స్, ఇదేం చెట్టు మీకు తెలుసా? ఇదే గోంగూర చెట్టు. చూడండి, ఇది కాయలు అనమాట. ఇలా ఎర్రగా కనిపిస్తున్నాయి ఇది కాయలు. చూడండి, గోంగూర చెట్టు మీరు తెలిసే ఉంటుంది. ఇది మేము మా కొండ ప్రాంతంలో అయితే ఎక్కువగా అన్నంలో కలుపుకుని తింటాము, చాలా బాగుంటుంది. చూడండి, అలానే చూడండి, ఇప్పుడు మేము అరటి చెట్టు కూడా ఇక్కడ అయితే మేము వేసినాము అక్కడక్కడ. ఇక్కడ మేమైతే ఇక్కడ అరటి చెట్టు న్యాచురల్గానే పండిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఈ అరటి అయితే పూలు వచ్చినాయి. చూడండి, చాలా బాగున్నాయి కదా. అలాగే ఈ చెట్టుకైతే చూడండి, చిన్న చెట్టు కానీ కాయలు అయితే వచ్చినాయి. చూడండి, చిన్న చెట్టు ఇది కానీ కాయలు వచ్చింది, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు నేనైతే ఉసిరి చెట్టు అయితే దగ్గర అయితే వచ్చి నన్ను చూడండి, నేనైతే ఈ చెట్టు usirikayalu తీస్తాను. చూడండి, ఈ చెట్టే చూడండి ఎంత ఎత్తుగా ఉందో, చాలా ఎత్తుగా అయితే పెరిగింది ఈ ఉసిరి చెట్టు. కాయలు అయితే మీదకి ఉన్నాయి. ఇప్పుడు నేనైతే ఈ చెట్టు తీస్తాను. అది చూడండి, కాయలు పెట్టుకోవడానికి ఒక సంచి అనేది ఉండాలి, కాయలు పెట్టుకోవడానికి ఉసిరికాయలు. ఇప్పుడు నేనైతే ఈ చెట్టు ఎక్కుతున్నాను, చాలా ఎత్తుగానే ఉంది, చాలా భయం వేస్తుంది ఎక్కడానికి. ఇప్పుడు నేనైతే చెట్టు మీద అయితే ఎక్కిపోయాను. చూడండి కింద అయితే ఎలా ఉందో. నేను అతి కష్టం మీద అయితే ఈ చెట్టుకి ఎక్కాను. చూడండి, ఉసిరికాయలు అయితే చూపిస్తాను ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, చాలా గుత్తు గుత్తుగా అయితే ఉసిరికాయలు అయితే కాసినాయి. చూడండి, చాలా కాపు అయితే కాసినాయి ఈ చెట్టు. ఇప్పుడు నేనైతే ఏరడం మొదలు పెడతాను. ఇప్పుడు నేనైతే సంచి ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక చిన్న కొమ్మ మిర్చి ఇలా పెట్టుకోవాలన్నమాట. అలాగైతే సింపుల్గా ఉంటుంది మనకి. ఇప్పుడు నేనైతే కాయలు ఏరుతున్నాను. చూడండి, చాలా జాగ్రత్తగా అయితే కాయలు అయితే ఏరాలి, లేకపోతే మొత్తం పడిపోతాయి. కింద పడిపోతే మొత్తం రగిలిపోతాయి కాయలు, మరి ఉపయోగం ఉండదు ఆ కాయలు. అందుకని చాలా జాగ్రత్తగా అయితే ఏరాలి కింద పడకుండా. చూడండి, ఈ విధంగా ఉంటుంది కాయలు. ఇలా ఏరిన కాయలు అయితే చెంచులో నెట్టాలి. చూడండి, ఇలా ఎట్టాలన్నమాట. మనకి పని త్వరగా అయిపోవాలంటే గుత్తులు గుండె కొమ్మలు అయితే ఈడ్చుకొని తీయొచ్చు, పర్లేదు. మేమైతే అలా తీస్తాము. పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే గుత్తులు గుత్తులుగా ఉంటాయి usirikayalu, చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా కొంచెం పెద్ద కొమ్మలు ఉండే విధంగా చూసుకోవాలి పట్టుకునేటప్పుడు. అలాగే ముఖ్యంగా మనం కాలు పెట్టిన దగ్గర కొమ్మ అయితే కొంచెం పెద్ద కొమ్మ ఉండాలి, ఎందుకంటే ఈ ఉసిరి చెట్టు చాలా సింపుల్గానే తిరిగిపోతాయి, లేకపోతే కింద పడిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ. అందుకని కొంచెం జాగ్రత్తగా పెద్ద కొమ్మలు ఉండే విధంగా పట్టుకోవాలి, కాలు కూడా పెట్టాలి. ఎండ అయితే వస్తుంది చూడండి, చుట్టూ ఎలా ఉందో కొండలు చాలా బాగున్నాయి కదా అవతల కొండలు అయితే. దగ్గరగా ఉండే కొమ్మల దగ్గర కాయలు అయితే మొత్తం తీసాను. ఇప్పుడు నాకు అందకపోయిన కొమ్మల దగ్గర అయితే కాయలు అయితే ఉంది ఉసిరికాయలు. చూడండి, చాలా దూరంగా అయితే ఉన్నాయి, నాకు అసలు అందుకుంటుంది. అటువంటప్పుడు మేమైతే ఆ కొమ్మలు ఈడ్చి దగ్గర తెచ్చుకోవాల్సి వస్తుంది. చూడండి చూడండి కాయలు అయితే మొత్తం పడిపోతున్నాయి ఈరిస్తే. చూడండి, మేమైతే ఈ విధంగా ఈడ్చి దగ్గర తెచ్చుకుంటాము. చూడండి, ఈ విధంగా మేమైతే పెట్టుకుని అప్పుడు కాయలు అయితే తింటాము. ఇలా ఏర్చేటప్పుడు అయితే కొమ్మలు మొత్తం పోతాయి తప్పదు, లేకపోతే ఆ కాయలు అనేది వేస్ట్ అయిపోతాయి కదా, అందదు. పర్లేదు, ఇప్పుడు ఏర్చిన కొమ్మలు అయితే వచ్చే సంవత్సరానికి అది చిగిరి కొత్త కొమ్మలు మళ్ళీ ఏర్పడతాయి. అప్పుడు వచ్చే సంవత్సరం ఏరడానికి ఇంకా సింపుల్గా ఉంటుంది అనమాట. ఆ కొమ్మలకి మనకి మొత్తం మండిపోతాయి. ఇప్పుడు నేనైతే ఏరిన ఉసిరికాయలు దింపుతున్నాను. చూడండి, నాకైతే ఇన్ని దొరికినాయి అనమాట. ఒకేసారి మొత్తం ఏరి దింపవచ్చు, కాకపోతే చాలా కష్టం అనమాట ఎక్కువగా ఒకేసారి దింపితే. ఇప్పుడు దింపి మళ్ళీ ఎక్కి ఈ కాయలు అయితే నేను తీస్తాను. ఇంకా చెట్టు దగ్గర ఉన్నాయి కాయలు అనేది. చూడండి చూడండి, ఇలా పెట్టిన సంచి అయితే ఈ విధంగా తీయాలి. ఇప్పటికే చాలా బరువుగా ఉంది. చూడండి, ఈ విధంగా పెట్టి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈ చేతులు కూడా పట్టుకోవడానికి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే దింపుతున్నాను, చాలా జాగ్రత్తగా దింపాలి. అబ్బా, మొత్తానికి దిగిపోయాను. చూడండి, నాకైతే చివర్లో ఇన్ని దొరికాయి. చూడండి, ఇప్పుడు నేనైతే ఈ చెట్టు ఎక్కి దిగి ఒక 2-3 సార్లు ఎక్కి దిగాను. మొత్తం అయితే ఈ చెట్టు కాయలు ఏరాను. ఇంకా వేరే చెట్టుకైతే నేనైతే వెళ్తున్నాను. కాయలు సంచి పట్టాలి. చూడండి, నేనైతే సంచి పట్టి చూడండి ఆ మీది కనిపిస్తున్నాయి కదా, నేనైతే ఆ చెట్టుకైతే వెళ్తున్నాను ఏరడానికి. చూడండి, ఆ ముందులు కనిపిస్తున్నాయి కదా, నేనైతే వచ్చినాను యువతలు. చూడండి, ఇక్కడ ఉన్నాయి చెట్లు, ఉసిరి చెట్లు.
ఇక్కడ ఉన్న మళ్ళీ పక్కన అయితే ఉన్నాయి చిన్న చెట్లు చూడండి. ఇదైతే చిన్న చెట్లు. అలాగే ఆ మీదకు ఉన్న మళ్ళీ ఉసిరి చెట్లు. నేనైతే ఆ మీదకి వెళ్ళి కాయలు తీస్తాను. చూడండి, ఇప్పుడు నేనైతే ఈ చెట్టు అయితే ఎక్కి కాయలు అనేది ఏరుతాను. చూడండి మీదకైతే కాయలు ఎలా ఉన్నాయో usirikayalu. ఇవి బాగానే కాస్తాయి, గుత్తు గుత్తులుగానే కాస్తున్నాయి ఈ చెట్టు కూడా. ఇప్పుడు నేనైతే ఈ చెట్టుకి ఎక్కి ఏరుతున్నాను. ఇప్పుడైతే నేనైతే ఎక్కుతున్నాను. నేనైతే ఏరడం నేను ఒక్కనే కాదు, మా వాళ్ళు కూడా ఉన్నారు, పక్కనే ఉన్నారనమాట వాళ్ళు. చూడండి, ఇప్పుడు నేనైతే మీదకి ఎక్కిపోయాను. చూడండి ఉసిరికాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా గుత్తు గుత్తులుగానే చాలా కాసినాయి. ఉసిరికాయలు ఏరడం అయితే చాలానే ఉన్నాయి, చాలా చెట్లు ఉంది. ఈ రోజు మేము ఎంత ఏరుతామో అంత ఏరి మరుసటి రోజుకైతే ఏరడానికి వస్తాము. ఇప్పుడు నేనైతే ఈ చెట్టు ఏరి దిగిపోతాను. మొత్తం ఇంకా ఏరుతున్నాను. చూడండి, ఇప్పుడు నేనైతే ఏరి దిగిపోయాను. చూడండి, నేను ఫస్ట్ ఏరింది కాయలు అయితే ఇలాగా వాడిపోకుండా ఉండడానికి ఇలా ఆకులు అయితే వేయాలి, లేకపోతే మొత్తం వాడిపోతాయి ఎండతోను. మా వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోదామంటున్నారు, మరుసటి రోజు అయితే వచ్చి తెద్దామంటున్నారు. ఇక్కడ మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడు మేము వేరింది అయితే మోసుకొని తీసుకెళ్తాము ఇంటికి. చూడండి, ఇవి మొత్తం అయితే తీసుకెళ్తాము. ఇప్పుడు నేనైతే రెండు సంచులు కూడా సమానంగా పెట్టి ఒక కర్ర సహాయంతో అయితే మోసుకొని తీసుకెళ్తాను. చూడండి, ఇప్పుడు నేనైతే రెండు సంచులు కూడా అవతల ఇవతల ఉసిరికాయ సమానంగా పెట్టాను. అలాగే ఒక కర్రతోనైతే ఇప్పుడు మోస్తున్నాను. చూడండి, ఇప్పుడు నేనైతే ఇంటికి వెళ్తున్నాను. ఇలా రెండు వైపులు కూడా బ్యాగ్లోనైతే ఉసిరికాయలు సమానంగా పెట్టి మోసుకొని తీసుకెళ్తున్నాను. ఉసిరికాయలు అయితే చాలా బరువుగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మా ఛానల్ కానీ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము.